సీనియర్ నటుడు muralimohan గారి మనవరాలు రాగా మాగంటి గారి వివాహం ఎంతో అంగరంగ వైభవంగా జరిగిన సంగతి తెలిసింది. యుఏఈలోని ఒక రిసార్ట్లో డిసెంబర్ 14న రాత్రి 11:30 గంటలకి ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో రాగా మాగంటిని పెళ్లి చేసుకోగా, ఇప్పుడు ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. అసలు srisimha పెళ్లి చేసుకున్న రాగా మాగంటి ఎవరు? పెద్ద కొడుకు పెళ్లి చేయకుండా కీరవాణి గారు రెండవ కొడుకు ఎందుకు హడావుడిగా పెళ్లి చేశారు? వెనుక అసలు నిజాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. srisimha కోడూరి అలియాస్ srisimha, ఇతను 1996 ఫిబ్రవరి 23న తెలంగాణలోని హైదరాబాద్ లో జన్మించారు. తండ్రి mmkeeravani, తల్లి శ్రీవల్లి. ఇతనికి కాలభైరవ అనే అన్నయ్య కూడా ఉన్నాడు. ఇక ఇతని తండ్రి కీరవాణి గారు ఫేమస్ మ్యూజిక్ డైరెక్టర్ గా ఉంటే, తల్లి మూవీస్ కి కాస్ట్యూమ్ డిజైనర్ గా, లైమ్ ప్రొడ్యూసర్ గా పనిచేస్తుంటారు. ఇక srisimha చిన్నప్పటి నుంచి సినిమా వాతావరణంలో పెరగడంతో తనకు కూడా సినిమాల వైపు ఇంట్రెస్ట్ ఏర్పడింది. అలా తనకి 5 ఏళ్లు ఉన్నప్పుడే srisimha అమృతం సీరియల్లో చైల్డ్ ఆర్టిస్ట్ గా యాక్ట్ చేయడం ద్వారా నటనా రంగంలోకి అరంగేట్రం చేశాడు. ఇక srisimha తన స్కూలింగ్ ని హైదరాబాద్ లోని షేర్వుడ్ పబ్లిక్ స్కూల్లో చదివాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న srisimha తరచూ స్కూల్ కి బంకు కొట్టి తన చిన్నాన్న ఎస్ఎస్ రాజమౌళి చేస్తున్న మూవీ షూటింగ్ స్పాట్స్ వెళ్లి చూస్తూ ఉండేవాడు. ఇక అక్కడ జరిగిన సీన్స్ ని, డైలాగ్స్ ని చూసి ఇంటికి వచ్చి మిర్రర్ ముందు ప్రాక్టీస్ చేయడంతో అది చూసిన తన తల్లి కొడుకును ఎలాగైనా సినిమాల్లోకి తీసుకురావాలని, తన ఆశని నెరవేర్చాలని డిసైడ్ అయింది. ఇక అలా ఎప్పుడైతే రాజమౌళి గారు జూనియర్ ఎన్టీఆర్ తో యమదొంగ మూవీని ప్లాన్ చేశారో అందులో హీరో చిన్నప్పటి పాత్రకి ఆడిషన్ నిర్వహించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న శ్రీవల్లి గారు రాజమౌళితో శ్రీసింహకి యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉందని ఒకసారి డైలాగ్ ఇచ్చి స్క్రీన్ టెస్ట్ చేయమని అడగ్గా ఆడిషన్ నిర్వహించి సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక యమదొంగ మూవీ 2007లో రిలీజ్ అయి హిట్ అవ్వడంతో పాటు srisimha యాక్టింగ్ కి కూడా మంచి గుర్తింపు రావడంతో ఆ తర్వాత మర్యాద రామన్న మూవీలో ఓవులేస్ పాత్రను ఇవ్వడం జరిగింది. దీంతో ఈగా మూవీలో కూడా ఇతనికి రాజమౌళి ఒక పాత్రను ఇవ్వడంతో srisimha సినిమా షూటింగ్స్ లో పడి చదువును నెగ్లెక్ట్ చేయడం మొదలుపెట్టాడు. ఇక ఇది చూసిన ఇతని తల్లిదండ్రులు డిగ్రీ పూర్తయ్యేంత వరకు సినిమాలు నటించకూడదని షరతు పెట్టడంతో శ్రీసింహకి వేరే దారి లేక తన దృష్టిని చదువులపై సారించాడు. సినిమాలో హీరో అవ్వాలని తన బీకామ్ సెకండ్ ఇయర్ చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఇక తల్లిదండ్రులు చేసేదేమీ లేక కొడుక్కి నచ్చే ఫీల్డ్ లో ఎంకరేజ్ చేయడం మొదలు పెట్టారు. అలా కొత్త డైరెక్టర్ అయిన రితేష్ రాణా srisimha మత్తు వదలరా మూవీ స్టోరీ చెప్పడంతో ఆ మూవీకి తన అన్నయ్య అయిన కాలభైరవని మ్యూజిక్ డైరెక్టర్ గా చేశారు. ఇక అలా మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ లో మత్తు వదలరా మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేయగా 2 కోట్ల బడ్జెట్ తో నిర్మించిన ఈ మూవీ 2019 డిసెంబర్ 25న భారీ ఎక్స్పెక్టేషన్ తో రిలీజ్ అయి 14 కోట్లను కలెక్ట్ చేసి సూపర్ డూపర్ హిట్ అయింది. అంతేకాకుండా srisimha బెస్ట్ డెబ్యూ యాక్టర్ గా సైమా అవార్డు కూడా అందుకున్నాడు. ఇదిలా ఉంటే కీరవాణి గారి ఫ్యామిలీకి muralimohan గారి ఫ్యామిలీకి చాలా సంవత్సరాల నుంచి మంచి స్నేహం ఉండేది. ఇక ఈ స్నేహంతోనే ఇరు కుటుంబాల్లో ఏ ఫంక్షన్ పార్టీ అయినా తప్పకుండా అందరూ హాజరవుతూ ఉండేవారు. ఇదిలా ఉంటే muralimohan గారికి విజయలక్ష్మి గారితో పెళ్లి కాగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా మధుబిందు అనే అమ్మాయి, రామ్మోహన్ అనే అబ్బాయి జన్మించారు. ఇక అలా కూతురికి యుఎస్ఏలో ఉండే సంబంధం చూసి పెళ్లి చేయగా వారిద్దరి ఇద్దరు పిల్లలు కూడా జన్మించారు. ఇక మరోవైపు కొడుకు రామ్మోహన్ కి తన క్లాస్మేట్ అయిన అడుసుమల్లి రూపా గారితో మంచి పరిచయం పెరిగి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక రూపా గారు ఫేమస్ క్యాన్సర్ సర్జన్ అయిన ప్రసాద్ అడుసుమల్లి గారి ముగ్గురు అమ్మాయిలో పెద్ద అమ్మాయి అని చెప్పొచ్చు. ఇక అలా రామ్మోహన్ రూపా గారు తమ ప్రేమను ఇంట్లో చెప్పగా ఎటువంటి కండిషన్ పెట్టకుండానే ఇరు కుటుంబాలు ఒప్పుకున్నారు. అలా వీరి పెళ్లిని ఘనంగా చేయగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా రాగా అనే అమ్మాయి జన్మించింది. ఇదిలా ఉంటే muralimohan గారు సినిమా ఇండస్ట్రీలో నటిస్తూనే 1980లో జయభేరి ఎంటర్టైన్మెంట్ అనే బ్యానర్ ని ఓపెన్ చేసి అందులో 25 మూవీస్ కి పైగా ప్రొడ్యూస్ చేయగా ఆ తర్వాత 1990లో జయభేరి ప్రాపర్టీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీని ఓపెన్ చేసి అందులో Jayabheri Enclave, Jayabheri Capital, Jayabheri the Nirvana, Jayabheri the Meadows, Jayabheri Temple Tree అనే ప్రాజెక్ట్స్ ని ఆల్ ఓవర్ ఇండియాలో కన్స్ట్రక్షన్ చేస్తూ టాప్ 10 కన్స్ట్రక్షన్స్ కంపెనీస్ లో జయభేరి కూడా ఒకటిగా నిలవడం గమనార్హం. అలా muralimohan గారు వేరియస్ బిజినెస్లతో ఇప్పుడు 10,000 కోట్ల నెట్వర్త్ ని కలిగి ఉన్నారని చెప్పొచ్చు. ఈ ప్రాపర్టీస్ అన్నింటికీ ఏకైక రామ్మోహన్ వారసుడవ్వడం, అతని తర్వాత తన కూతురైన రాఘాని ఈ బాధ్యతల్ని తీసుకోబోతున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉంటే కీరవాణి గారి ఫ్యామిలీ తరచు muralimohan గారి ఇంటి ఫంక్షన్స్ కి, పార్టీస్ కి వెళ్తున్న క్రమంలో srisimhaకి రాగా మాగంటితో మంచి పరిచయం ఏర్పడింది. ఇక ఆ పరిచయం కాస్త నిదానంగా స్నేహంగా మారి వీరిద్దరూ ఫ్రెండ్స్ అందరితో బయట కలవడం, అప్పుడప్పుడు కలిసి లంచ్కి వెళ్లడం లాంటివి చేస్తూ ఉండేవారు. ఇక అలా srisimha తన స్టడీస్ ని డిస్కంటిన్యూ చేసి సినిమాల్లోకి వెళ్తే రాగా ఐపీఎస్ కోర్సును కంప్లీట్ చేసి ఒకవైపు తన తండ్రి జయభేరి ప్రాపర్టీస్ కు సంబంధించి హెల్ప్ చేస్తూనే మరోవైపు ఆమె తల్లి రూప గారు సేంద్రియ వ్యవసాయంతో పండించిన ప్రోడక్ట్స్ ని సోషల్ మీడియాలో ప్రమోట్ చేసేందుకు హెల్ప్ చేస్తూ ఉండేది. ఇక ఈ క్రమంలోని srisimha రాగా స్నేహం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. అలా వీరిద్దరూ ఇంట్లో చెప్పకుండా తమ ప్రేమను కొన్నాళ్ళు సీక్రెట్ గా దాచి రాగా బిజినెస్ పనుల్లో బిజీ అయితే ఎలాగైనా ఇండస్ట్రీలో హీరోగా నిలదొక్కుకోవాలని మత్తు వదలరా 2 మూవీతో 10 కోట్లతో నిర్మించగా 2024 సెప్టెంబర్ 13న ఈ మూవీ రిలీజ్ అయి 30 కోట్లను కలెక్ట్ చేసి సూపర్ హిట్ అయింది. ఇక ఈ సమయంలోనే muralimohan గారి ఇంట్లో రాగాకు పెళ్లి చేయాలని అబ్బాయిని వెతకడం మొదలుపెట్టారు. దీంతో వేరే దారి లేక వీరిద్దరూ తమ ప్రేమ గురించి ఇంట్లో చెప్పగా ఇరు కుటుంబాలు ఒప్పుకోవడంతో దుబాయ్లో డెస్టినేషన్ వెడ్డింగ్ ని చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక కీరవాణి గారి పెద్ద కొడుకైన కాలభైరవ మ్యూజిక్ డైరెక్టర్ గా సక్సెస్ అయ్యాకే పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అవ్వడంతో srisimha రాగాన్ని వదులుకోవడం ఇష్టం లేక తన అన్న కంటే ముందే పెళ్లి చేసుకున్నట్లు తెలుస్తోంది. ఇక అలా డిసెంబర్ 14న srisimhaకి రాగాకి దుబాయ్లో ఘనంగా పెళ్లి చేయగా ఆ పెళ్లికి రాజమౌళి ఫ్యామిలీ, కీరవాణి ఫ్యామిలీ, muralimohan గారి ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ అందరూ హాజరయ్యారు. ఇక ఆ తర్వాత ఇండస్ట్రీ వారి కోసం గ్రాండ్ గా హైదరాబాద్ లో రిసెప్షన్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా srisimha రాగా కలకాలం కలిసి ఉండాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.